Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. New year 2025 వచ్చేసింది. అందరూ కూడా వాళ్ళు పెట్టుకున్న GOALS అన్నిటినీ రీచ్ అయ్యి ఈ సంవత్సరం అంతా సక్సెస్ఫుల్గా గడవాలని విశ్వాన్ని కోరుకుంటూ, నేను నా GOALSని రీచ్ అవ్వాలి, అలాగే మీరు కూడా మీ GOALSని రీచ్ అవ్వాలని యూనివర్స్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you universe. ఈరోజు ఈ వీడియోని ఒక మంచి టాపిక్తో 2025 ఈ కొత్త సంవత్సరంలో కొన్ని డైలీ రొటీన్ థింగ్స్, అంటే రెగ్యులర్గా కొన్ని మన హ్యాబిట్స్ని కనుక మార్చుకుంటూ రెగ్యులర్గా ఒక సిస్టమేటిక్గా కనుక డేని స్టార్ట్ చేశాము అంటే ఆ రోజు ఎంత అద్భుతంగా ఉంటుంది, ఉండబోతుంది అనే విషయాన్ని ఒక వీడియో రూపంలో మీకు నేను చెబుతాను. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి పాయింట్ని అర్థం చేసుకొని దాన్ని కనుక ఫాలో అయ్యారు అంటే మీ రోజు అద్భుతంగా ఉంటూ అలాగే ఈ కొత్త సంవత్సరంలో మీరు అనుకున్న ప్రతి గోల్ని రీచ్ అవ్వగలుగుతారు.
మీరు ప్రతిరోజు ఫాలో అవ్వాల్సిన కొన్ని
విషయాలలో అందులో మొదటిది, మీరు మార్నింగ్ నిద్ర లేవంగానే 10 విషయాలకి గ్రాటిట్యూడ్, కృతజ్ఞత చెప్పుకోవడం అనేది అలవాటుగా మార్చుకోండి. అంటే కొన్ని విషయాలకి ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్, ఇంత గొప్ప జీవితాన్ని ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు, అలాగే ఇంత డబ్బు కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, నేను నా ఫ్యామిలీతో చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, నేను ఇంత ఆరోగ్యంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని కొన్ని ర్యాండమ్ అఫర్మేషన్స్ డైలీ ఒక 10 ర్యాండమ్ అఫర్మేషన్స్ ప్రతిరోజు చెప్పడానికి ట్రై చేయండి. అలవాటుగా మార్చుకోండి. ఈ గ్రాటిట్యూడ్, కృతజ్ఞత చెప్పుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక రెండవ పాయింట్ ఏంటంటే వాటర్ టెక్నిక్. మీరు వాటర్ని పట్టుకొని గ్లాస్తో తాగినా లేదంటే బాటిల్తో తాగినా సరే ప్రతిరోజు తాగేటప్పుడు thank you water, thank you universe అని చెబుతూ వాటర్ తాగడం, ఎస్పెషల్లీ మార్నింగ్ తాగడం కనుక అలవాటు చేసుకున్నారు అంటే అది ఒక మీ రెగ్యులర్ థింగ్లో, అంటే మీరు రోజు చేసే విషయాల్లో అదొకటిగా అలవాటు చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు. ఇది ఒకటి కూడా మీరు అలవాటుగా మార్చుకోండి.
ఇక మూడవ పాయింట్ మిర్రర్ టెక్నిక్. మనం ఇది
కూడా ఒక వీడియోలో చెప్పుకున్నాం. మిర్రర్ టెక్నిక్ని పర్ఫెక్ట్గా ఎలా అప్లై చేయాలి అని వీడియోలో చెప్పాను. అది మన ఛానల్లో ఉంది. కావాలంటే మిర్రర్ టెక్నిక్ అని టైప్ చేసి మన ఛానల్ నేమ్ కానీ ఇచ్చారంటే ఆటోమేటిక్గా మీకు అది వచ్చేస్తుంది. మూడో పాయింట్గా దాన్ని ఎలా చేయాలి అంటే మిర్రర్ ముందు నిలబడి మీ GOALSని, ఈరోజు మీరు చేయాల్సిన విషయాలన్నీ పర్ఫెక్ట్గా జరిగినట్టు, అలాగే మిమ్మల్ని మీరు చూస్తూ ఎంత ఆనందంగా, అంటే మిమ్మల్ని మీరు లవ్ చేసుకోవడం, మిర్రర్ ముందు నిలబడి మిమ్మల్ని మీరు చూస్తూ మురిసిపోవడం, ఆనందాన్ని ఫీల్ అవ్వడం అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. అది కూడా అలవాటుగా మార్చుకోండి. ఇక నాలుగవ పాయింట్, జనరల్గా రోజులో ఎప్పుడైనా సరే మీరు ఆఫీసులో ఉండొచ్చు, లేదంటే ఏదైనా బిజినెస్లో ఉండొచ్చు, లేదంటే ఎవరైనా ఫ్రెండ్స్తో క్యాజువల్గా మాట్లాడుతూ ఉండొచ్చు. అనుకోకుండా నెగిటివ్ ఆలోచనలు కానీ నెగిటివ్ మాటలు కానీ వస్తే ఏం చేయాలి? ఎందుకంటే సహజం, నలుగురిలో తిరుగుతున్నప్పుడు బిజినెస్లో కావచ్చు, ఆఫీసులో అవ్వచ్చు, నెగిటివ్ మాటలు రావడం అనేది ఆటోమేటిక్గా వస్తాయి. అప్పుడు ఏం చేయాలి అంటే క్యాన్సిల్ క్యాన్సిల్ అని చెప్పుకోవాలి. ఇలా చెప్పుకోవడం ద్వారా నెగిటివ్ వర్డ్స్కి, నెగిటివ్ ఆలోచనలకి ఇచ్చే ఫ్రీక్వెన్సీ అనేది కట్ అయిపోతూ, అలాగే ఇమీడియట్గా పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకోవాలి. ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే మీరు ఒక పని మీద బయలుదేరారు, ఆ పనికి రీచ్ అవుతారో లేదో అన్న భయం మీకు అనిపించి, నేను ఆ టైంకి అక్కడికి నేను రీచ్ అవ్వలేను అని పొరపాటున కనుక మీరు నెగిటివ్ మాట అనేస్తే ఇమీడియట్గా క్యాన్సిల్ క్యాన్సిల్ అని చెప్పుకుంటూ దానికి ఆపోజిట్గా అంటే పాజిటివ్ అఫర్మేషన్, నేను అనుకున్న టైంకి రీచ్ అవుతాను అని పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకోవాలి. ఇలా చెప్పుకోవడం ద్వారా ఈ పాజిటివ్ దానికే మంచి ఎనర్జీ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇక ఐదవ పాయింట్ అదేంటంటే హోపోనోపోనో. అందరికీ తెలుసు హోపోనోపోనో అనేది ఎంత పవర్ఫుల్ హీలింగ్ టెక్నిక్కో. ఇది మీలో ఉన్న నెగిటివ్ని రిమూవ్ చేస్తూ అలాగే మీలోకి పాజిటివ్ ఎనర్జీని యాడ్ చేస్తుంది. ఈ హోపోనోపోనోను కూడా రెగ్యులర్గా చెప్పుకోవడం అనేది కూడా మీ రోజుని అలాగే మీ GOALSని చాలా హ్యాపీగా ముందుకు తీసుకెళ్ళడానికి, మీ రోజు హ్యాపీగా గడవడానికి, అలాగే మీ GOALS సక్సెస్ఫుల్గా నెరవేరడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా రెగ్యులర్గా హోపోనోపోనో చెప్పుకున్నారు అంటే మీలో నెగిటివ్ బ్లాక్స్ అన్నీ రిమూవ్ అవుతూ పాజిటివ్ అనేది మీలోకి యాడ్ అవుతూ మీ GOALSని చాలా ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు.
ఇప్పటి వరకు నేను చెప్పిన 5 పాయింట్స్, రెగ్యులర్గా మీరు చేయాల్సిన 5 పాయింట్స్ ఒక్కసారి మళ్ళీ రిపీట్ చేసుకుంటే, 1, 10 ర్యాండమ్ గ్రాటిట్యూడ్స్ చెప్పుకోవడం రోజు, అలాగే వాటర్ టెక్నిక్ చెప్పుకోవడం రెండవది, అలాగే మూడవది మిర్రర్ టెక్నిక్ చెప్పుకోవడం, అలాగే నాలుగవది నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ మాటలు వస్తే వాటిని క్యాన్సిల్ క్యాన్సిల్ అని చెబుతూ పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకోవడం, అలాగే ఐదవది హోపోనోపోనో, రెగ్యులర్గా హోపోనోపోనో ప్రాక్టీస్ చేయడం. ఇప్పుడు నేను చెప్పినవి గనక ఆ 5 పాయింట్లు ప్రతిరోజు ఈ కొత్త సంవత్సరంలో మీ డైలీ రొటీన్ ప్రతిరోజు మీరు చేసే పనుల్లో మార్నింగ్ స్టార్ట్ చేస్తూ ఈ 5 పాయింట్ని కనుక ప్రాక్టీస్ చేస్తున్నారు అంటే ఈ కొత్త సంవత్సరంలో మీరు అనుకున్న గోల్స్ని ప్రతి దానిని కూడా మీరు రీచ్ అవ్వగలుగుతారు వీలున్నంత త్వరలో, అది కూడా విశ్వం యొక్క అనుగ్రహంతో. నా పేరు విశ్వమణి వెంకట్. నేను law of attraction money mantra కోచ్ని, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా సరే లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనో గురించి పర్ఫెక్ట్గా అర్థం చేసుకోవాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.